ఏ నక్షత్రం వారు వారికి సూచించిన వారంలో కానీ తిథులలో కానీ ఆ దేవతా ఆలయాలను దర్శించటం మంగళకరమైన ఫలాలను ఇస్తుంది. గ్రహదోషాలను నివారిస్తుంది. జాతకరీత్యా సంప్రాప్తించవలసిన యోగాలను సంప్రాప్తింప చేస్తుంది. దేవాలయ దర్శనం వీలు కాని వారు ప్రాతకాలంలో వారు వెళ్ళవలసిన దేవతాస్తుతిని ఇంట్లోనే చేసుకున్నా కూడా ఫలితం ఉంటుంది. ఇరవై ఏడు నక్షత్రాల వారు ఏ దేవతా ఆలయాలను ఏ వారం, ఏ తిథి, ఏ రోజు, ఏ సమయంలో దర్శించటం వల్ల సత్ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. అశ్వని నక్షత్రం వారు వినాయకుడు, సరస్వతి దేవాలయాలను బుధవారం నాడు పూర్ణిమా తిథి రోజు ప్రాతకాల సమయంలో దర్శించటం వల్ల భయం నాశనం అవుతుంది. భరణి నక్షత్రం వారు లక్ష్మీదేవి, వెంకటేశ్వరుడు దేవాలయాలను శుక్రవారం నాడు శుద్ధ దశమి తిథి రోజు ఉదయం పదకొండు గంటల తర్వాత దర్శించటం వల్ల కలిగే ఫలితం దాంపత్య సుఖం. కృత్తికా నక్షత్రం వారు రామ, శివ ఆలయాలు ఆదివారం రోజు శుద్ధ సప్తమి తిథి రోజు ఉదయం ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల లోపు దర్శించటం వల్ల కలిగే ఫలితం ఆయురారోగ్యాలు. రోహిణీ నక్షత్రం వారు లక్ష్మీ పార్వతి, దుర్గ, శివాలయాలు దేవాలయాలను సోమవారం నాడు శుద్ధ చతుర్దశి రోజు ఉదయం పదకొండు గంటల తరువాత దర్శించటం వల్ల కలిగే ఫలితం మనోధైర్యం, మాతృ సౌఖ్యం. మృగశిర నక్షత్రం వారు హనుమ, సుబ్రహ్మణ్య, లక్ష్మీ నరసింహ దేవాలయాలను మంగళవారం నాడు బహుళ విధియ తిథి రోజు ఉదయం పదకొండు గంటల తరువాత దర్శించటం వల్ల కలిగే ఫలితం కళత్ర సౌఖ్యం. ఆరుద్ర నక్షత్రం వారు సరస్వతి, విష్ణు, దుర్గా, లలిత దేవాలయాలను శుక్రవారం నాడు కృష్ణ చతుర్దశి తిథి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల తరువాత ఒంటి గంట లోపు దర్శించటం వల్ల ఫలితం కార్యజయం. పునర్వసు నక్షత్రం వారు దత్తాత్రేయ, శివ, విష్ణు దేవాలయాలను గురువారం రోజు శుద్ధ ద్వాదశి తిథి రోజు ప్రాతకాలంలో దర్శించటం వల్ల ధనలాభం కలుగుతుంది. పుష్యమి నక్షత్రం వారు శివ, ఆంజనేయ, గణపతి దేవాలయాలు శనివారం రోజు శుద్ధ ఏకాదశి తిథి రోజు సాయంకాల సమయంలో దర్శించటం వల్ల ఫలితం కార్యజయం.
ఆశ్లేష నక్షత్రం వారు దుర్గా, విష్ణు, కృష్ణ, నారాయణ దేవాలయాలను బుధవారం నాడు శుద్ధ ఏకాదశి తిథి రోజు ప్రాతకాల సమయంలో దర్శించటం వల్ల విద్య, వ్యాపారాభివృద్ధి ఫలితం కలుగుతుంది. మఖ నక్షత్రం వారు సరస్వతి, వినాయక దేవాలయాలను బుధవారం నాడు పూర్ణిమా తిథి రోజు ప్రాతకాలంలో దర్శిస్తే కలిగే ఫలితం సకల శుభాలు. పుబ్బా నక్షత్రం వారు లక్ష్మి, వెంకటేశ్వర దేవాలయాలు శుక్రవారం నాడు శుద్ధ దశమి తిథి రోజు ఉదయం పదకొండు గంటల తర్వాత దర్శిస్తే సుఖ సంతోషాలు కలుగుతాయి. ఉత్తరా నక్షత్రం వారు శివ, రామ, సూర్య ఆలయాలు ఆదివారం నాడు శుద్ధ సప్తమి తిథి రోజు ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల లోపు దర్శనం చేస్తే రోగ నివారణ ఫలితం పొందుతారు. హస్త నక్షత్రం వారు పార్వతి, లక్ష్మి, శివ, దుర్గ ఆలయాలు సోమవారం నాడు శుద్ధ చతుర్దశి రోజు ఉదయం పదకొండు గంటల తరువాత దర్శిస్తే మనోల్లాసం కలుగుతుంది. చిత్తా నక్షత్రం వారు హనుమ, సుబ్రహ్మణ్య, లక్ష్మీ నరసింహ దేవాలయాలను మంగళవారం నాడు బహుళ విధియ తిథి రోజు ఉదయం పదకొండు గంటల తర్వాత దర్శిస్తే కలిగే ఫలితం కుటుంబ సౌఖ్యం. స్వాతి నక్షత్రం వారు సరస్వతి, దుర్గా, విష్ణు, లలిత దేవాలయాలను శుక్రవారం నాడు కృష్ణ చతుర్దశి తిథి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత దర్శిస్తే కలిగే ఫలితం ధనలాభం.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
విశాఖ నక్షత్రం వారు శివ, విష్ణు, దత్తాత్రేయ దేవాలయాలు గురువారం నాడు శుద్ధ ద్వాదశి తిథి రోజు ప్రాతకాల సమయంలో దర్శిస్తే కార్యజయం కలుగుతుంది. అనురాధ నక్షత్రం వారు ఆంజనేయ, శివ, గణపతి దేవాలయాలను శనివారం నాడు శుద్ధ ఏకాదశి తిథి రోజు ప్రాతకాల సమయంలో దర్శిస్తే కలిగే ఫలితం ధన, వస్తు లాభాలు పొందుతారు.
జ్యేష్ఠ నక్షత్రం వారు దుర్గా, విష్ణు, కృష్ణ, నారాయణ దేవాలయాలను బుధవారం నాడు శుద్ధ ఏకాదశి తిథి రోజు ప్రాతకాల సమయంలో దర్శిస్తే కలిగే ఫలితం కార్యజయం. మూలా నక్షత్రం వారు సరస్వతి, వినాయక దేవాలయాలను బుధవారం నాడు పూర్ణిమ తిథి రోజు ప్రాతకాలంలో దర్శించటం వల్ల కార్యలాభం కలుగుతుంది. పూర్వాషాఢ నక్షత్రం వారు లక్ష్మి, వెంకటేశ్వర దేవాలయాలను శుక్రవారం రోజు శుద్ధ దశమి తిథి రోజు ఉదయం పదకొండు గంటల తర్వాత దర్శించటం వల్ల ధనప్రాప్తి కలుగుద్ది. ఉత్తరాషాఢ నక్షత్రం వారు శివ, రామ, సూర్య దేవాలయాలను ఆదివారం రోజు శుద్ధ సప్తమి తిథి రోజు ఉదయం పదకొండు గంటల నుండి పది గంటల మధ్య దర్శించటం వల్ల కుటుంబ సౌఖ్యం పొందుతారు. శ్రవణ నక్షత్రం వారు శివ, పార్వతి, దుర్గ, లక్ష్మి, విష్ణు దేవాలయాలను సోమవారం నాడు శుద్ధ చతుర్దశి రోజు ఉదయం పదకొండు గంటల తరువాత దర్శించటం వల్ల కీర్తి ప్రతిష్టలు, భోగభాగ్యాలు పొందుతారు. ధనిష్టా నక్షత్రం వారు హనుమ, సుబ్రహ్మణ్య, లక్ష్మీ నరసింహ దేవాలయాలను మంగళవారం నాడు బహుళ విధియా తిథి రోజు ఉదయం పదకొండు గంటల తరువాత దర్శించటం వల్ల ధనలాభం, కుటుంబ సౌఖ్యం పొందుతారు. శతభిష నక్షత్రం వారు సరస్వతి, దుర్గా, లక్ష్మి, గాయత్రి, విష్ణు దేవాలయాలను శుక్రవారం నాడు కృష్ణ చతుర్దశి తిథి రోజు మధ్యాహ్నం పదకొండు గంటల తరువాత దర్శించటం వల్ల ధన, ఉద్యోగ లాభం, విదేశీయానం పొందుతారు. పూర్వాభాద్ర నక్షత్రం వారు శివ, విష్ణు, దత్తాత్రేయ, సాయిబాబా దేవాలయాలను గురువారం నాడు శుద్ధ ద్వాదశి రోజు ప్రాతకాలంలో దర్శించటం వల్ల విశేష ధనలాభం, కుటుంబ సౌఖ్యం పొందుతారు. ఉత్తరాభాద్ర నక్షత్రం వారు గణపతి, శివ, ఆంజనేయ దేవాలయాలను శనివారం రోజు శుద్ధ ఏకాదశి తిథి రోజు ప్రాతకాల సమయంలో దర్శించటం వల్ల ధన, ఆభరణ, వాహన ప్రాప్తి పొందుతారు. రేవతి నక్షత్రం వారు దుర్గా, విష్ణు, కృష్ణ, సత్యనారాయణ దేవాలయాలను బుధవారం నాడు శుద్ధ ఏకాదశి తిథి రోజు ప్రాతకాల సమయంలో దర్శించటం వల్ల కార్యలాభం, ధనలాభం కలుగుతుంది.